శ్రావణ మాసంలో ఎంతో నిష్ట నియమాలతో వరలక్ష్మి వ్రత పూజను ఆచరించే మహిళల కోసం వారిలో హైందవ చైతన్యాన్ని తీసుకురావాలనే సంకల్పంతో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు గత ఏడాది గోకవరం గ్రామంలో చేపట్టిన ఈ బంగారు వరలక్ష్మి కానుకకు మహిళల నుంచి విశేషమైన స్పందన లభించి ఎంతో విజయవంతమైంది. దీనిని స్ఫూర్తిగా తీసుకుని ఈ ఏడాది బంగారు వరలక్ష్మి కానుక రెండు కార్యక్రమాన్ని చేపట్టారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నా పేరు కంబాల శ్రీనివాసరావు. నేను పుట్టింది గోకవరం గ్రామంలో. ఈ ఊరు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అని చెప్పిన ఒక వ్యవస్థను స్థాపించి దాని అధ్యక్షుడిగా ఉన్నాను. ఇది చాలా యాక్సిడెంటల్గా జరిగింది. నాకు ఇద్దరు అమ్మాయిలు హైదరాబాద్లో స్థిరపడి అక్కడి నుంచి ఇద్దరు అమ్మాయిలు కూడా అమెరికాలో వివాహం చేశాను. ఎక్కువగా నేను అమెరికాలో ఉంటుండేవాడిని. సిక్స్ మంత్స్ అక్కడ, సిక్స్ మంత్స్ ఇక్కడ ఉండేవాడిని. యాక్సిడెంటల్గా హిందూ ధర్మం మీద ఒక ప్రపంచ ఒక ప్రపంచ వాళ్ళు వాళ్ళు సదస్సు వాళ్ళు రిలీజ్ చేసిన ఒక స్టేట్మెంట్ చూశాను. రాబోయే కాలంలో హిందువుల యొక్క సంఖ్య మైనారిటీలుగా మారిపోతుందని చూసి, ఇంకా తర్వాత నేను మీడియాలో చాలా రీసెర్చ్ చేశాను. చాలా ప్రమాదకరమైన స్థాయిలో ఉన్నారు హిందువులు. అందువల్ల గోకవరం గ్రామానికి వచ్చి తిరిగి హైదరాబాద్ నుంచి చిన్న చిన్న ధార్మిక కార్యక్రమాలు చేస్తుండేవాడిని. ప్రతి శుక్రవారం అమ్మవారి మా దేవి చౌక్ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రసాదాలు పంచిపెట్టడం, ప్రతి మంగళవారం గర్భిణీ స్త్రీలకు పాలు, రొట్టెలు, పళ్ళు పంచిపెట్టడం, తర్వాత ఆలయాలకి విరాళాలు ఇవ్వడం మొదలుపెట్టాను. మా ఊర్లో సత్యనారాయణ స్వామి వారి ఆలయానికి దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయల దాకా గోపురాలు తీసేసి మళ్ళీ పునర్నిర్మించడం జరిగింది. మా దేవి చౌక్ అమ్మవారి దాకా దేవి చౌక్ అమ్మవారికి చుట్టూ ఆలయ ప్రాంగణంలో ఈ సలాహారం అది నిర్మించడానికి పదిహేను లక్షల రూపాయల దాకా అయింది. మా ఊర్లో అమ్మవారికి ఇరవై లక్షల రూపాయలు పెట్టి కిరీటం కూడా చేస్తున్నాం. అందులో పదమూడు లక్షలు నేను ఇచ్చాను, ఏడు లక్షల గ్రామస్తులు ఇచ్చారు. అలాగే మా ఊరు అమ్మవారి విజయదశమికి రథం ఊరేగింపుగా ఊరేగింపుగా వెళ్ళడానికి రథం లేదంటే దానికి పదిహేను లక్షల రూపాయలు పెట్టి ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో రథాన్ని కూడా చేయించడానికి మేము రెడీ అయ్యాం. ఆల్రెడీ స్టార్ట్ అయింది, వర్క్ స్టార్ట్ అయింది. రాబోయే కాలంలో మాకు అంటే మంచి ముహూర్తాలు లేవు కాబట్టి ధ్వజస్తంభం పెట్టడానికి పది లక్షలు పెట్టి ధ్వజస్తంభం కూడా పెట్టిస్తాం. అది ఈ ఫండ్స్ అన్ని కూడా వాళ్ళకి ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ కమిటీ వారికి హ్యాండ్ ఓవర్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే మాకు డ్రైవర్ కాలనీలో కనకదుర్గ అమ్మవారికి ఒక ఐదు లక్షలు పెట్టి సలహారం చేయించి, సలహారం అంటే పైన బొమ్మలు అవి చేయించి అవి డిజైన్ అవి చేస్తుంటారు. అది ఒక ఐదు లక్షల రూపాయలు దాకా ఇచ్చాను. ఇంకో ఐదు లక్షలు పెట్టి పెయింటింగ్ కూడా చేయించవలసిన అవసరం ఉంది. మా మా శివాలయం, మా ఊరు శివాలయానికి కోనేరు కూడా ఒక నాలుగైదు లక్షల రూపాయల దాకా దానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే కోటి రూపాయలు దాదాపుగా మన గోకవరం గ్రామంలోనే ఖర్చు పెట్టాను.
ఇది చూసిన తర్వాత చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా మాకు కూడా ఏదైనా చేపెట్టనంటే దాదాపుగా ఒక ఇప్పుడు దాకా ఒక అరవై లక్షల రూపాయల దాకా నిధులు వితరణ చేయడం జరిగింది. అంటే ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లాకి, కాకినాడ జిల్లాలోని, తర్వాత ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మూడు జిల్లాల్లో కూడా ఎవరికి ఎవరెక్కడి నుంచి వచ్చినా ఇస్తున్నాను ఇస్తున్నాను. ఇప్పుడు ఈ మధ్యకాలం ఇంకా పెరిగి ఇప్పుడు దాదాపు వంద గ్రామాలు అయిపోయినాయి. ఇలా చేస్తున్నప్పుడు లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే బంగారు వరలక్ష్మి కానుక అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టాను. ఎందుకంటే చాలా నాకు చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. నేను మొదట్లో హైదరాబాద్ వెళ్ళినప్పుడు వరలక్ష్మి వ్రతం జరుగుతుందంటే ఒక ఐదు వేల రూపాయలు అప్పట్లో చాలా తక్కువలో ఉండేది, నాలుగు వందల ఐదు వందల రూపాయలు జీతాలు కూడా మాకు అలా ఉండేది. అది కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది పడేది. అంటే మాకున్న బడ్జెట్ అడ్జస్ట్ చేసుకుని ఒక రూమ్ కొనుక్కోవాలంటే కూడా అప్పుడు ఏ జీతానికి అంత అన్నట్టుగానే మనకు అందరికీ పరిస్థితులు ఉంటాయి. సో ఆ ఇబ్బంది పడేవాడిని. నాకు అది మనసులో ఉండిపోయి నాకేమనిపించిందంటే మహిళలకి ఏదైనా ఉపకారం చేద్దామని చెప్పి ఉద్దేశంతో లాస్ట్ టైం బంగారు వరలక్ష్మి కానుక అని చెప్పి మా దేవీ చౌక్ ఆలయంలో అమ్మ అమ్మవారి ఆలయంలో మూడు వేల మందితో రిజిస్ట్రేషన్ చేసుకుని దాంట్లోంచి లాటరీ తీసి ఒక ఎనభై మూడు మందికి గోకవరంలో ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువగా ఒక్కొక్క గ్రాము బంగారు రూపాయి ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత పెంటపల్లి వాళ్ళు, గాదిలిపాలెం వాళ్ళు కూడా అడిగారు. వాళ్ళకు పది పది చొప్పున దాదాపుగా నూట మూడు నూట పది దాకా ఇచ్చాం లాస్ట్ ఇయర్. అప్పుడు చేసినప్పుడు ఒక మహిళ, ఒక మహిళని కాదు చాలా మంది మహిళలు నా దగ్గరికి వచ్చి, మేము పేదవాళ్ళం అండి, మా జీవితంలో ఎప్పుడు కూడా బంగారు రూపు కొనుక్కునే కొనుక్కుంటామని చెప్పని ఇటువంటి ఆలోచన ఉండేది కాదు. ఈ రోజు మీరు ఈ కార్యక్రమం ద్వారా మాలాంటి వాళ్ళకి బంగారు రూపు అందించడం జరిగింది అని కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారు. అదే స్ఫూర్తితో అది చూసిన తర్వాత నాకు చాలా నాకు కూడా బాధ అనిపించింది. అదే స్ఫూర్తితో ఇప్పుడు ఈ సంవత్సరం ఏమనుకున్నానంటే దాదాపుగా చాలా మంది నేను చూస్తున్నాను భక్తి భావాలు చాలా కలిగి ఉన్నారు. ఈ భక్తి భావాలు ఇంకా రెట్టింపు చేయాలనే ఉద్దేశంతో, అన్యమత ప్రచారం ఆపాలనే ఉద్దేశంతో నేను భగవంతుని ఒక్కడిగానే చూస్తాను. అన్ని మతాలని గౌరవిస్తాను. క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా నాకు ఒకటే భావన ఉంటుంది. ఎప్పుడు ఏ దేవుడిని విమర్శించను, ఏ మతానికి మతాన్ని విమర్శించను, ఏ మతానికి సంబంధించిన దేవుడిని కూడా విమర్శించను. కానీ హిందూ ధర్మానికి హాని కలిగితే నాకు ఇబ్బంది అవుతుంది, దాని మీద స్పందిస్తాను. దాన్ని దృష్టిలో పెట్టుకుని మహిళలందరిలో హిందూ చైతన్యం తీసుకురావాలని చెప్పి ఈ సంవత్సరం నియోజకవర్గం అంతటా అన్ని ఉన్న మండలాల్లో కూడా దాదాపుగా పదివేల మంది మహిళా భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో నాలుగు వందల గ్రాములు బంగారం దాకా, అంటే నాలుగు వందల పదివేల నుంచి నాలుగు వందల మంది మహిళలు తీసుకుని ఒక్కొక్కరికి ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ గల బంగారు రూపుని, మహా లక్ష్మీ బంగారు రూపుని ఇవ్వడానికి నిర్ణయం జరిగి మొట్టమొదటి కార్యక్రమం రంపచోడవరంలో జరిగింది. నాకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చాలా ఇష్టం. ఈ రోజున హిందూ ధర్మం నిలబడింది ఆయన ఆయన వల్లే కాబట్టి, అదేవిధంగా ఇదే భావ భావస్ఫూర్తిగా అంటే నరేంద్ర మోడీ గారు చాలా మంది భారతీయ జనతా పార్టీని హిందువుల పార్టీ అంటారు, చాలా పొరపాటు.
భారతీయ జనతా పార్టీ అంటే అది క్రైస్తవులకి, ముస్లిమ్స్కి, హిందువులకు సంబంధించిన పార్టీ. కొంతమంది దుర్మార్గులు విషయం చెబుతున్నారు దీని మీద. దీన్ని రాబోయే కాలంలో నేను విస్తృతంగా ప్రచారం కూడా తీసుకెళ్తాను. ఇలాంటి మంచి భావస్ఫూర్తి కొత్తపల్లి గీతా మేడం గారు కూడా చూశాను నేను. ఆవిడ నాకు ఎన్నో సహాయ సహాయ సహకారాలు అందించారు. నా నాకుండే స్ట్రెంగ్త్ని, బలాన్ని ఆవిడ రాజకీయ పరంగా ఎన్నికల్లో కూడా కొంచెం ఉపయోగించేలాగా, ఆ ప్లాట్ఫామ్లోకి వచ్చేలాగా ఆవిడ కూడా అవకాశాన్ని కల్పించారు నాకు. దానివల్ల నేను కూడా ఆవిడని తీసుకొచ్చి రంపచోడవరం గ్రామంలో దాదాపుగా పదిహేడు వందల యాభై నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో జిల్లాలో కాదు ఓన్లీ రంపచోడవరం మండలం, ఇటు దేవీపట్నం మండలాలు మళ్ళీ ఎక్కువ చేస్తున్నాం. రంపచోడవరం మండలంలో దాదాపుగా పదిహేడు వందల యాభై నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే నలభై ఒక్క మందికి ఏడు వేల ఐదు వందల రూపాయల విలువ ఒక్కొక్క గ్రాము బంగారు వరలక్ష్మి రూపుని వాళ్ళకి డ్రాలోంచి లాటరీలోంచి విజేతలకి అందించడం జరిగింది. మిగతా మహిళలందరికీ కూడా పసుపు కుంకుమ అంద అందజేయడం జరిగింది. ఇదే స్ఫూర్తితోటి నేను రాబోయే కాలంలో కూడా నేను భారతీయ జనతా పార్టీలోకి వస్తున్నాను. ఎప్పుడు అవకాశం అంటే నాకు ఈ బంగారు వరలక్ష్మి కానుక ముగించేటానికి నాకు ఆగస్టు ఆ పన్నెండు తారీఖు అవుతుంది. తర్వాత నాకు బంగారు కిరీటం, అమ్మవారి కిరీటానికి సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయి. నేను అమెరికా కూడా వెళ్ళడం జరుగుతుంది. అందువల్ల బీజేపీలో జాయిన్ అవడం అనే కార్యక్రమాన్ని అక్టోబర్కి పోస్ట్ పోస్ట్పోన్ చేయడం జరిగింది. అది కూడా భారీ ఎత్తున ఒక చారిత్రాత్మకంగా జాయిన్ అవుదాం ఉద్దేశంతో ఉంది. ఎంతమంది అంటే ఎంతమందితో రిజిస్ట్రేషన్ చేయగలరో అంతమందితో రిజిస్ట్రేషన్ చేసేలాగా నిర్ణయం తీసుకున్నాను. ఈ విధంగా హిందువుల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి, హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం నా వంతు కార్యక్రమాన్ని నేను చేస్తూ భగవంతుడు నాకు ఇచ్చిన దాంట్లో ఎంత చేయగలిగితే అంత చేయడానికి సంసిద్ధమై ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇది ఒకటే కాకుండా భర్త చనిపోయిన వితంతువులకి ప్రతి నెల ఒక రైస్ బ్యాగ్ ఇవ్వడం, యాక్సిడెంట్ లో కాళ్ళు దెబ్బతిన్న వాళ్ళకి మొన్న కొత్తపల్లి గ్రామంలో మా చుట్టూ మా పక్కన కొత్తపల్లి గ్రామంలో ఒక అతనికి తండ్రికి కొడుకు కూడా కాళ్ళు యాక్సిడెంట్ లో ఇబ్బంది కలిగింది. వాళ్ళని ఒక పాతిక వేలు ఇచ్చి హైదరాబాద్ పంపించాం. పంపిస్తే వాళ్ళకి ఆరు లక్షల రూపాయలు అవుతుందని చెప్పారు. నేను ధన్వంతరి అని చెప్పిన ఒక కార్యక్రమం పెడుతున్నాను. ఆ కార్యక్రమంలో ఫండ్స్ ని సమీకరణ చేసుకుని వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అలాగే అఖండ దీపం కార్యక్రమం పెట్టి మన నియోజకవర్గం నియోజకవర్గం అంతా కూడా ధూపదీప నైవేద్యాలు లేకుండా ఆలయాలు కొన్ని ఉన్నాయి. అలా జరగడం చాలా తప్పు, చాలా అరిష్టం అది. అందువల్ల అటువంటి ఆలయాలకు కూడా మేము ఎక్కడన్నా ఎవరన్నా వచ్చి మాకు అడిగితే వాళ్ళకి కావలసిన నూనె కానీ, తర్వాత అగరబత్తులు, తర్వాత దానికి కావాల్సిన నైవేద్యానికి బెల్లం కానీ, అగ్గిపెట్టె దగ్గర మొదలుకొని పసుపు కుంకుమ కానీ ఏది కావాలంటే వాళ్ళందరూ కూడా పూజా ద్రవ్యాలు అందించడం జరుగుతుంది. మా గుడికి ఏ రకమైన ఆదరణ లేదంటే వాళ్ళకి ఆ విధంగా సమీకరణ చేస్తుంది. అలాగే నేను సంగీతానికి సంబంధించి మా ఊరి గ్రామంలో ప్రియ స్పందన కళాభారతి అనే పేరు మీదట సంగీతంలో వాళ్ళకందరికీ కూడా నేర్పించడం జరుగుతుంది. వాళ్ళకి మూడు వందల యాభై మంది పిల్లలు సంగీతం కూచిపూడి నేర్చుకున్నారు ఇప్పుడు మా మా సంస్థలో. వంద మంది పిల్లలు సంగీ కూచిపూడి మూడు వందల యాభై మంది నేర్చుకున్నారు, వంద మంది సంగీతం నేర్చుకున్నారు. దీనికి ఎందుకు వచ్చిందంటే నేను కూడా కూచిపూడి డాన్స్ నేర్చుకున్నాను. అప్పుడు నాకు చాలా కష్టంగా ఉండేది డబ్బులు కట్టాలి. ఇప్పుడు కూడా చాలా కష్టమే. రాజమండ్రి వెళ్తే వెయ్యి రూపాయలు ఫీజు తీసుకుంటారు. చాలా వ్యయ ప్రయాసంతో కూడిన భారం ఇదంతా కూడా పిల్లలకి తల్లిదండ్రులకు కూడా. అదే మన ఊర్లో కేవలం నేను రెండు వందల రూపాయలు ఫీజు పెట్టాను. రాజమండ్రిలో అయితే ఒక్కరోజే నేర్పుతారు, ఇక్కడ వారానికి రెండు రోజులు నేర్పుతున్నారు. ఈ కార్యక్రమాన్ని జగ్గంపేట, రంపచోడవరం, అలాగే రాజానగరం, కోరుకొండలో కూడా విస్తరించడానికి నేను ఏర్పాట్లు చేస్తున్నాను. సో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కూడా చేయడానికి అంటే ఈ ప్రాంగణం నాకు ఏదైతే ఈ పది ఎకరాల ప్రాంగణం ఉందో ఇది మొదట్లో రియల్ ఎస్టేట్లో అమ్మేద్దారు. బట్ ప్రజల నుంచి వచ్చిన స్పందన చూసిన తర్వాత ఇక్కడే కళాత్మకంగా అన్ని రకాల భవనాలు నిర్మించి చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు కూడా అన్ని తరగతుల వరకు ఉపయోగపడే అన్ని సేవా కార్యక్రమాలు కూడా రూపొందించి ఇప్పుడు మహిళలు ఉన్నారు. సార్ మేము వంద మంది మహిళలు ఉన్నాం, మాకు ఏదైనా లోన్ ఇప్పిస్తే పది లక్షలు లోన్ ఇప్పిస్తే మేము ఏదైనా కార్యక్రమం చేసుకుంటామని చెప్పానంటే అలాంటి వాళ్ళకు కూడా సహకారం అందించడానికి కూడా నేను ప్రయత్నం చేయదలుచుకున్నాను. భవిష్యత్తులో మహిళల్లోని, పిల్లల్లోని, వృద్ధుల్లోని అందరిలో కూడా చైతన్యం తీసుకురావాలి. రేపు పొద్దున రాబోయే కాలంలో కూడా విద్యా వ్యవస్థ మీద కూడా నేను కాన్సన్ట్రేట్ చేసే అవకాశం కూడా ఉంది నాకు అది. సో ఈ కంబాల శ్రీనివాసరావు అనేది ఈ విశ్వ హిందూ ధర్మ ధర్మ పరిరక్షణ రామసేన అనేది విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళడానికి నేను అన్ని విధాలా చేస్తూ, అలాగే సిఎండి కేఎస్పీ విఫిన్స్ అనేది నా వ్యాపార సంస్థ, దాన్ని కూడా విస్తృతంగా ముందుకు తీసుకెళ్తున్నాను. ఈ విధంగా భగవంతుడి దృష్ట్యా సామాజిక పరంగా, రాజకీయ పరంగా అన్ని వర్గాల వారికి, అన్ని మతాలు, కులాలు, జాతుల వాళ్ళకి నేను ముఖ్యంగా మా ఊరిలో ఉన్న ఎక్కడైతే సంజీవ నగరం అని చెప్పిన అందరూ దళితులు ఉంటారు, దళిత వాడల్లో ఎక్కడెక్కడ ఉన్నా కానీ అనేక ప్రాంతాల్లో మా ఊరికి సంబంధించిన అనేక అంటే విడివిడిగా ఉన్న ప్రాంతాల్లో ఎవరైతే కష్టాల్లో ఉంటారో, మా లైన్మెన్ రాజు గారిని ఒక ఆయన పైన పైన పడిపోయి దళితులు వారి ఇంటికి వెళ్ళి వారికి కావాల్సిన సహాయం అందించారు. అలాగే ఒక ఆవిడ తాటేకు పాకలో ఉంటూ ఇల్లంతా కూలిపోయి ఉంటే ఆ అమ్మాయిని మొత్తం తాటేకు పాకంతా తీపిచ్చి ఇప్పుడు షెడ్ వేపిస్తున్నాను. అది కూడా దళితవాడే. దళిత వాడలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ కోసం అన్ని రకాలు చేస్తాను. అలాగే ముస్లిమ్స్లో జమీర్ అని నాకు ఒక కుర్రాడు తెలుసు. ఆ అబ్బాయి కూడా వినాయకుడికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తుంటాడు. నన్ను అప్రోచ్ అయితే ఆ అబ్బాయి కావాల్సిన సహాయ సహకారం చేస్తానని చెప్పాను. ముస్లిమ్స్ కూడా ఏమైనా పేదలు ఉంటే వాళ్ళకి కావాల్సిన సహాయం చేయడం కూడా నాకు ఏమాత్రం వెనుకంజ లేదు. కానీ ఒకటే కోరుకున్నాను, హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా భగవంతుడికి మతానికి సంబంధం లేదు. భగవంతుడు ఒక్కడే ఉంటాడు. ఇది ప్రతి ఒక్కడు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం. ఇది మతం అనేది కొంతమంది స్వార్థానికి ఉపయోగించుకుంటారు, విడగొట్టడానికి, వాళ్ళు బ్రతుకు తెరువు కోసం విడగొట్టుకుంటారు. భగవంతుడు ఒక్కడే ఉంటారు. మనందరం ఫస్ట్ మానవీయత, మానవత్వం తర్వాతే భగ మన మతం వస్తుంది. భగవంతుడు ముందు ఉంటాడు, మానవత్వం, అలాగే లాస్ట్లో మతం. మతం అనేది మన మన జీవన విధానం, అది మన ఆచార వ్యవహారాలకు సంబంధించిన విషయం. అది అంతేకాని మతాన్ని తీసుకెళ్లి భగవంతుడిగా మార్చడం చాలా తప్పది. దుర్మార్గులు కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు, మతం పేరిట భగవంతుని భగవంతుడి పేరు పెట్టుకుని దోచుకుని ఒక వర్గాన్ని క్రియేట్ చేసుకున్నారు. నిజానికి యేసుప్రభు దుర్మార్గాలు చేస్తాను, లంచగొండతనం తింటాను, ఇసుక తినేస్తాను, మట్టి తినేస్తాను, మైనింగ్ తినేస్తాను అని చెప్పినట్టు యేసుప్రభు సంతోషపడతాడు? మీరందరూ ఒకసారి ఆలోచించండి. తప్పు కదా అది, చాలా తప్పది. భగవంతుడు ఎప్పుడూ ప్రోత్సహించడు. ఆ దేవుడి పేరు చెప్పుకుని ఎంతో మంది ఎన్నో రకాల దురాగతులు చేస్తున్నారు. అలాగే రాముడి పేరు చెప్పుకుని చాలా మంది దురాగతులు చేస్తున్నారు. ముస్లిమ్స్ కూడా అల్లా పేరు పెట్టుకుని కొంతమంది దుర్మార్గులు చేస్తున్నారు. జిహాదీ పేరిట ఎన్నో మాన మానవ మానవీయతకి ఆటంకం కలిగించే దుర్మార్గమైన పనులు చేస్తారు. ఇవన్నీ కూడా సమాజం ఒప్పుకొని, ఒక దేశం ఒప్పుకొని దుర్మార్గపు చర్యలు ఇవి. మతం పేరిట జరిగే దుర్మార్గపు చర్యలు. దీన్ని మన రాహుల్ గాంధీ కూడా నేను ధర్నా నిర్వహించాను. ఆ కాంగ్రెస్ పార్టీ అనేది కేవలం ఒక మతానికి కొమ్ము కాస్తూ దేశ ప్రజలను విడగొట్టే దుర్మార్గమైన పార్టీ అది. కానీ భారతీయ నరేంద్ర మోడీ గారు అలా కాదు. ఆయన ప్రధానమంత్రిగా ఉంటుండగా ఏ చర్చి మీద దాడి జరగలేదు. ఆయన ఎన్నో ముస్లిమ్స్ని, హిందువుల్ని, క్రైస్తవుల్ని ఒకే విధంగా ఆయన తలుచుకుంటే చర్చి లేకుండా చేయగలడు. ఆయన భారత ప్రధాని అనేది ఆయన తలుచుకుంటే మసీదులు లేకుండా చేయగలడు. కానీ ఆయన చాలా ధార్మికంగా ఆలోచిస్తూ ప్రతి మతాన్ని గౌరవిస్తుండే ఆయన. అందుకోసమే నేను నేను నరేంద్ర మోడీ వీరాభిమాని, ఆ పార్టీలో రాబోతున్నాను. దేశానికి, నా ఊరికి, నా మండలానికి, నా నియోజకవర్గానికి, చుట్టుపక్కల జరిగిన నా రాష్ట్రానికి ఎంత విస్తృతమైన సేవలు చేయాలో అంత విస్తృతమైన సేవలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ, ముఖ్యంగా పాత్రికేయులకి నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే ప్రజలకి మాకు మధ్య పాత్రికేయులు నిర్వహించే పాత్ర అత్యంత ప్రతిష్టాత్మకమైంది, విస్తృతమైంది, చాలా విశిష్టమైంది. అందువల్ల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే కాలంలో మీ అందరికీ అందరికీ అండగా ఉంటాను, ప్రత్యేకించి పాత్రికేయులకు కూడా అండగా ఉంటానని తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.